హాయ్, నమస్తే అండి Palleturi Abiruchulu. ఈరోజు నేను చూపిస్తున్నటువంటి వీడియో సండే స్పెషల్ అండి. ఇడ్లీ పెట్టి దోశ పోసి, అలాగే దాని కాంబినేషన్ వచ్చి మటను, మటన్తో కూడా కలిపి కోడిగుడ్లు కూడా చేశాను. ఇది ఎలా చేయాలనేది ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపెడతాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోనైతే పూర్తిగా చూడండి, ఎక్కడ మిస్ చేయకండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేనైతే హాఫ్ కేజీ మటన్ తెచ్చారు మా వారు. చూస్తున్నారు కదా, మటన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వచ్చారు. అక్కడే నాలుగు కోడిగుడ్లు తీసుకున్నాను, అవైతే ఉడకబెట్టుకుంటున్నాను. ఇప్పుడు మటన్ కూడా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలాలు రెడీ చేసుకుందాము. నేను ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, చిన్న రెండు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, చిన్న గడ్డలండి. అలాగే అల్లం కొద్దిగా, యాలకులు, పట్ట, సోంపు, మొగ్గ, పచ్చిమిర్చి ఒక నాలుగు తీసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. కొబ్బరి అలాంటిది ఏం వేయలేదండి, నేను చెప్పినట్టువే వేసాను. మెత్తగా మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లో మటన్ శుభ్రంగా కడుక్కున్నాం కదా, దాన్ని అయితే వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వచ్చి సాల్ట్ వేసుకున్నానండి, కూరకు సరిపడా వేసుకున్నాను, మళ్ళీ అవసరమైతే వేసుకోవచ్చు. అలాగే హాఫ్ స్పూను పసుపు వేసుకున్నాను. కారం పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నాము, మసాలాలు వేస్తున్నాం కాబట్టి. ధనియాల పొడి నేను రెండు స్పూన్లు వేసుకున్నాను. మసాలా నూరుకున్నాం కదా, గరిటతోనే నేను ఒక అర అర గరిటె తీసుకున్నాను, అర కలబెట్టే గరిటెతోనే తీసుకున్నాను. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. బాగా ఇది గరిటెతోనే బాగా కలిపెట్టుకోవాలా. ఇప్పుడు వాటర్ తీసుకొని కూరకు సరిపడా పోసుకుంటున్నాను. ఒక రవ్వ ఎక్కువగానే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇడ్లీలు దో ఇడ్లీలోకి దోశలోకి ఎక్కువగా పలచగా ఉండాలి కాబట్టి నేను ఎక్కువగానే వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకుందాము. కొన్ని కూరలు ముదురుగా ఉంటాయి, ఉడకవు, మొండిగా ఉంటాయి. కొన్ని కూరలు లేతగానే ఉంటాయి, బిన్నె ఉడికిపోతాయి. ఎందుకైనా మంచిదని నేను పది విజిల్లు అయితే రానిచ్చాను. ఇప్పుడు కోడిగుడ్లు ఉడకబెట్టుకున్నాం కదండి, ఇవైతే ఒలిచి పక్కన పెట్టుకుంటున్నాను. కూర కొద్దిగా ఉన్నప్పుడు గుడ్లు అలాంటివి వేసి చేసుకుంటే కూర కలిసి వస్తుందండి. ఇప్పుడు కోడిగుడ్లు ఒలిచి పక్కన పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, ఆవాలు వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసుకున్నాను. అది ఫ్రై అయినాక కరివేపాకు వేసుకున్నాను. దీనిలోకి ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసుకోవచ్చండి. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు, మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన మసాలా ఉంది కదండి, ఆ మసాలా కూడా మనం నూనెలోనే ఫ్రై చేసుకుందాము.
ముందే ఎందుకు వేసానంటే మసాలా కుక్కర్ విజిల్ వచ్చినప్పుడు బాగా కుక్కర్కి బాగా మసాలా బాగా పడుతుంది. చూసారు కదా, ఇప్పుడు బాగా విజిల్ చల్లారిపోయింది. ఇప్పుడు ఆ మసాలా అంతా బాగా పట్టుంటుంది, బాగుంటుంది రుచిగా కూర కూర ఆయిల్ వద్దనుకున్న వాళ్ళు ఇలాగానే తినేయచ్చండి. ఇప్పుడు మసాలా బాగా ఫ్రై అయింది కదా, బాగా నూనె తేలిపోతుంది పైన. నేను ఇంట్లోనే మసాలాలు దంచి పెట్టుకున్నానండి. ఏమేమంటే మిరియాలు, ధనియాలు, అలాగే జీలకర్ర, అనాస పువ్వు, పట్ట, మగ్గ, సోంపు, ఇవన్నీ యాలకులు కూడా అండి, లవంగ మొగ్గలు, ఇవన్నీ ఎర్రదోరలుగా వేయించుకొని నేను ఇంట్లోనే మిక్సీ పెట్టి ఒక డబ్బాకు పోసుకున్నాను. అది ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా బాగా నూనెలోనే ఫ్రై అవ్వాలా. ఇప్పుడు మటన్ మసాలా ప్యాకెట్ ఉంటుంది కదండి, అది కూడా కొద్దిగా వేసుకున్నాను. దాంట్లో మసాలా బాగుంటుందని అది కూడా కొద్దిగానే, ఎక్కువ వేసుకోలేదు, కొద్దిగానే ఆయిల్లోనే బాగా ఫ్రై అవుతుందని కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు నూనె బాగా తేలిపోయింది, మసాలా అడుగంటింది కాబట్టి మసాలా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కుక్కర్లో కూర కూర ఉడకబెట్టుకున్నాం కదా, ఈ మసాలా అయితే కుక్కర్లో కూరలో పోసుకుందాము. మళ్ళీ స్టవ్ వెలిగి స్టవ్ వెలిగించుకొని ఈ కూరను మళ్ళీ స్టవ్ మీద ఒక పది పదహైదు నిమిషాలు బాగా ఉడకబెట్టుకుందామండి. ఎందుకంటే ఇప్పుడు మసాలా కూడా బాగా పట్టాలా. ఇప్పుడు ఆ ప్యాన్లోనే మిక్సీ కడిగిన నీళ్ళన్నీ శుభ్రంగా కడిగి దాంట్లో పోసుకున్నాను. ఇప్పుడు కోడిగుడ్లు ఒలుచుకున్నాం కదా, దాన్ని కట్ చేసుకున్నా, అంటే ఘాట్లు పెట్టుకున్నానండి. బాగా మసాలా కోడిగుడ్లు బాగా పడుతుంది, ఉప్పు కారం బాగా పడుతుందని వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు ఉడకబెట్టుకుందాము. కూర కూడా చిక్కబడుతుంది, చాలా బాగుంటుందండి ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉండే ఎలా ఉండేది కామెంట్ అయితే పెట్టండి. చూస్తున్నారు కదా, ఒకవేళ పది విజిల్లో ఉడకకపోయినా కూడా తిరగబాటు చేసి పెట్టినాక బాగా ఉడికిపోతుంది కూర అయితే. కూర పలచగా ఉంది కాబట్టి కోడిగుడ్డు పచ్చదనం లేదు. కూర చిక్కబడే కొందికి కోడిగుడ్డు కూడా పచ్చగా వస్తుంది. మనకి ఇడ్లీలోకి దోశలోకి పలచగా ఉంటేనే బాగుంటుంది. కూర అయితే ఉడికిపోయిందండి, చూడండి ఒకరోజు చిక్కబడింది. ఇది చల్లారితే ఇంకా చిక్కగా వచ్చేస్తుంది, గట్టిగా వచ్చేస్తుంది.
ఈ కాంబినేషన్ ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ చాలా బాగుంటుంది. చల్లారిపోయినాక కూర అయితే చిక్కదనం వస్తుంది. అన్నంలోకి సంగటిలోకి చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశలో కన్నా కూడా రాగి సంగటికి అన్నంలోకి చాలా బాగుంటుందండి. నేను ఇడ్లీ పెట్టాను కాబట్టి ఇడ్లీ దోశ మా వారికి ఇష్టము. మటన్ అంటే మేము ఎక్కువగా తీసుకోము, మటన్ తినకూడదని చెప్పారు కాబట్టి ఎక్కువగా చికెను చేపలే తింటాము. అలాంటిది ఈరోజు మటన్ తెచ్చుకొని దోశ పోసాను, ఇడ్లీ పెట్టాను. మా వారికి ఇష్టమని చేశానండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ట్రై చేయండి. ఎలా ఉండేది కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.